గణేశుడి 32 అవతారాలు తెలుసా? బాల గణపతి పవిత్రత, ఆనందం ప్రసాదించును. తరుణ గణపతి శక్తి, విజయము అనుగ్రహించును. భక్తి గణపతి నిజమైన భక్తుల కోరికలను నెరవేర్చుదును. వీర గణపతి శౌర్యము, రక్షణ ప్రసాదించును. శక్తి గణపతి ధైర్యము, దివ్య శక్తి అనుగ్రహించును. ద్విజ గణపతి విద్య, జ్ఞానము ప్రసాదించును. సిద్ధి గణపతి సంపద, అభివృద్ధి అనుగ్రహించును. ఉచ్ఛిష్ట గణపతి ప్రత్యేక శక్తులు ప్రసాదించును. విఘ్న గణపతి అడ్డంకులను తొలగించును. క్షిప్ర గణపతి తక్షణ ఫలితములు ప్రసాదించును. హెరంబ గణపతి బలహీనులను రక్షించును. లక్ష్మీ గణపతి ఐశ్వర్యము, సంపద అనుగ్రహించును. మహాగణపతి మహావిజయములు ప్రసాదించును. విజయ గణపతి శత్రువులపై జయము కలుగజేయును. నృత్య గణపతి కళల ఆనందము ప్రసాదించును. ఊర్ధ్వ గణపతి ఆధ్యాత్మిక శక్తి పెంపొందించును. ఏకాక్షర గణపతి ఓం మంత్రశక్తి అనుగ్రహించును. వర గణపతి వరములు, కోరికలను నెరవేర్చుదును. త్రయక్షర గణపతి మంత్రసిద్ధి కలుగజేయును. క్షిప్రప్రసాద గణపతి వెంటనే ఫలితములు ప్రసాదించును. హరిత గణపతి ఆరోగ్యం, శాంతి అనుగ్రహించును. ఏకదంత గణపతి త్యాగము, వినయము ప్రసాదించును. సృష్టి గణపతి కొత్త ఆరంభములు కలుగజేయును. ఉద్దండ గణపతి దుష్ట శక్తులను సమూలము చేయును. రుణమోచన గణపతి అప్పుల నుండి విముక్తి ప్రసాదించును. దుండి గణపతి శక్తి, శుభఫలములు అనుగ్రహించును. ద్విముఖ గణపతి సమతుల్యత కలుగజేయును. త్రిముఖ గణపతి శక్తి, ధ్యాన శక్తి అనుగ్రహించును. సింహ గణపతి ధైర్యము, శక్తి ప్రసాదించును. యోగ గణపతి యోగం, ఆధ్యాత్మిక శక్తి కలుగజేయును. దుర్గా గణపతి విజయం, రక్షణ అనుగ్రహించును. సంకటహర గణపతి కష్టములను తొలగించును. ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి ఛానెల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.